చూసుకోవచ్చు, రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ఆర్థిక సాయం చేస్తుందనేది మీరు ఇక్కడ చూడొచ్చు. సో లంక గ్రామాలకు సంబంధించి పరిస్థితి ఈ విధంగా ఉందన్నమాట. భారీ వర్షాలకు వరద నీరు పోటెత్తడంతో వారం రోజులుగా కోనసీమ లంక గ్రామాలు జలదిగ్బంధంలోనే ఉన్నాయి, బిక్కుబిక్కుమంటూ ఉన్నాయి. సో మనకి పి గన్నవరం, సఖినేటిపల్లి, మామిడి కుదురు, కొత్తపేట, అల్లవరం, ఆలమూరు, కపిలేశ్వరం మండలాలతో పాటు ముమ్మిడివరం మండలాల్లో గురజాపు లంక, లంకాఫ్ రాణే, ఠానే లంక, కోనలంక జలదిగ్బంధంలో చిక్కుకున్నాయన్నమాట. నదీ కోత ముంపు భయంతో పొట్టిలంక వాసులు భయం గుప్పెట్లో వినుకుమంటూ అయితే ఉన్నారు. అయితే మొత్తంగా వారం రోజులుగా ఇదే పరిస్థితి అయితే ఉంది. అయితే వీరందరికీ కూడా మీరు చూసుకోవచ్చు, వీరందరికీ కూడా సరుకులు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. బాధిత కుటుంబాలకి ఒక్కొక్కరికి కూడా 25 కిలోల బియ్యం, నిత్యావసర సరుకులు, ఇల్లు మునిగిన ప్రాంతాల్లో బాధితులకు ఆహారం పంపిణీ కూడా చేస్తూ ఉన్నారు. వరద బాధితులకు ఒక్కొక్కరికి 3000 రూపాయల చొప్పున ప్రభుత్వం ఆర్థిక సాయం కూడా ప్రకటించింది. సో మొత్తంగా చూసుకుంటే ఇలాగా ఒక్కొక్కరికి 3000 రూపాయలు, 25 కేజీల బియ్యం, దాంతోపాటు 6 రకాల సరుకులు, కందిపప్పు, నూనె, పంచదార, చింతపండు, ఇలా ఇవన్నీ కూడా ఇస్తూ ఉన్నారన్నమాట. సో ఇవన్నీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూడవచ్చు, గమనించవచ్చు. సో ఏపీ ప్రభుత్వం ఏ విధంగా అయితే ఒక్కొక్కరికి 3000 రూపాయల చొప్పున పంపిణీ చేస్తుంది అనేది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ అన్నమాట. ఇంకా ఎవరైతే మిగిలినారో వారందరూ కూడా ఇంకా పంపిణీ అయితే జరుగుతుంది. సో ఎవరికైతే ప్రజెంట్ వర్షాలు వచ్చి ప్రాబ్లం ఉంటుందో వారందరూ కూడా ఈ విధంగా అయితే పంపిణీ చేయబోతున్నారు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.